మొట్టమొదటి తొలి బాధితులని మేమే.
స్వీప్ చేయనున్న కూటమి, కూటమికి ఓట్ల సునామీ, ఏపీలో ముక్కలైన ఫ్యాన్, కూటమి దెబ్బకు వైసీపీ అడ్రస్ గల్లంతు, 6 ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోతున్న వైసీపీ. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం జిల్లాలో వైసీపీకి ఒక్క సీటు గెలవదన్న కేకే సర్వే. విజయనగరం 9 స్థానాలకు గాను 8 టీడీపీ, జనసేన 1. విశాఖ జిల్లాలో 15 స్థానాలకు గాను 9 టీడీపీ, 4 జనసేన, 1 బీజేపీ, 1 వైసీపీ. తూర్పు గోదావరి జిల్లాల్లో 19 స్థానాలకు గాను టీడీపీ 9, జనసేన 6, బీజేపీ 1, వైసీపీ 1. పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకు గాను టీడీపీ 9, జనసేన 6, అంటే దాదాపు 2014 రిపీట్ అవుతోంది. కృష్ణా జిల్లాలో 16 స్థానాలకు గాను టీడీపీ 13, జనసేన 1, బీజేపీ 2. గుంటూరు జిల్లాలో 17 స్థానాలకు గాను టీడీపీ 16, జనసేన 1. ప్రకాశం జిల్లాలో 12 స్థానాలకు టీడీపీ 11, వైసీపీ 1. నెల్లూరు జిల్లాలో 10 స్థానాలకు గాను టీడీపీ 8, వైసీపీ 2. చిత్తూరు జిల్లాలో 14 స్థానాలకు గాను టీడీపీ 10, జనసేన 1, వైసీపీ 3. అనంతపురం జిల్లాలో 14 స్థానాలు గాను టీడీపీ 13, బీజేపీ 1. కడప జిల్లాలో 10 స్థానాలకు గాను టీడీపీ 5, జనసేన 1, బీజేపీ 1, వైసీపీ 3. కర్నూలు జిల్లాలో 14 స్థానాలకు టీడీపీకి 11, వైసీపీకి 3. అంటే కేకే సర్వే, ఇది కేకే అనే సంస్థ చేసిన సర్వే ఫలితాలు మాత్రమే ప్రేక్షకుల ముందుంచుతున్నాం. వారు స్పష్టంగా మరి దాదాపు ఎవరు తీసుకున్నంత షాంపిల్ తీసుకున్నామని, ఎగ్జిట్ పోల్స్లో ఇంటింటికి వెళ్ళి అడిగామని, మా అంచనా ఎప్పుడు తప్పు కాదని చెప్తున్నారు. నిజంగా ఇంత సునామీ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే 1983లో గౌరవనీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ అందరూ సినిమా పార్టీ అన్నారు, మఖలో బుట్టి పొబ్బులో పోయిద్దన్నారు. ఒక్కసారి 1983లో ఎలా గెలిచారో చూసాం. ఆ తర్వాత పార్టీ 89లో ఓడిపోతే పార్టీ ఉండదన్నారు, ఎంపీలు వెళ్ళిపోతే ఉండదన్నారు. కానీ 94లో ఒక సునామీ సృష్టించారు. మరి ఆ తర్వాత